సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కోల్కతాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఛాత్ర సమాజ్ విద్యార్థి సంఘం పిలుపునిచ్చినటువంటి ఆందోళనకు మంగళవారం తీవ్ర రూపం దాల్చడంతో పోలీసులకి వారికి మధ్య లాఠీ చార్జ్, బాష్పవాయువు ఇవన్నీ ప్రయోగించడంతో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో ఈరోజు బంద్ కూడా కొనసాగుతుంది బెంగాల్లో. అసలు అక్కడ ఏం జరుగుతుంది, పిలుపునిచ్చినటువంటి ఆందోళనకు పిలుపునిచ్చినటువంటి విద్యార్థి సంఘాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో బెంగాల్లో ఒక్కసారిగా మరింత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఛాత్ర సమాజ్ అనేటువంటి ఒక విద్యార్థి సంఘం తీవ్ర స్థాయిలో అక్కడ ప్రొటెక్షన్ చేస్తుంది. అసలు ఆ సంఘం, విద్యార్థి సంఘం ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సపోర్ట్ చేయకపోయినా ఇంత ఆందోళనకు ఎలా ముందడుగు వేస్తుంది?
ఒకటి జరిగినటువంటి ఇన్సిడెంట్ని బట్టి ఆ రియాక్షన్ రెవల్యూషన్గా కన్వర్ట్ అయ్యేటువంటి దశలో ఇప్పుడు బెంగాల్లో ఉన్నటువంటి ఆందోళనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్ పట్ల జరిగినటువంటి ఒక అమానుషమైన ఘటన దేశం మొత్తాన్ని కదిలించింది. నిర్భయ ఇన్సిడెంట్తో పోలిస్తే కూడా ఇది అంతకంటే ఎక్కువ ఘోరం, క్షమించరానటువంటి నేరంగా కనిపిస్తున్నది. ఎందుకంటే ఒక నిర్భయ ఇన్సిడెంట్ కూడా రోడ్డు పైన రాత్రిపూట ఉన్నటువంటి ఒక జంట పట్ల జరిగినటువంటి దుర్మార్గం, అది కూడా దారుణమే.
అవును.
కానీ అంతకంటే సివియారిటీ ఇక్కడ ఏంటంటే వర్క్ ప్లేస్లో ఒక 36 గంటల పాటు వైద్య సేవల్లో ఉన్నటువంటి ఒక జూనియర్ వైద్యురాలికి కనీస రక్షణ ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి దేశం మొత్తం సిగ్గుపడాల్సినటువంటి సందర్భం. కానీ బెంగాల్లో ఇప్పుడు ఏర్పడినటువంటి వెస్ట్ బంగా ఛాత్రా సమాజ్ ఈ ఆధ్వర్యంలో ఆందోళనలు జరిగినాయి. అలానే దీనికి అనుబంధంగా బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగుల అసమ్మతి వేదిక ఒకటి కూడా పనిచేస్తుంది. సో వాళ్ళు వీళ్ళు కలిసి చేసినటువంటి ఆందోళన, బయట నుంచి రాజకీయ పార్టీల మద్దతు, కమ్యూనిస్ట్ పార్టీ
కానీ జూనియర్ వైద్యులు మాత్రం సపోర్ట్ చేయనట్టు కనిపిస్తుంది ఇక్కడ గమనార్హం.
అంటే ఇక్కడ బెదిరింపులు అనేవి కానీ వార్నింగ్లు అనేవి కానీ పనిచేస్తున్నాయి. ఒకవైపు కమ్యూనిస్ట్ పార్టీలు, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ ప్రధానమైనటువంటి పార్టీలు. కాంగ్రెస్ పార్టీ స్థితి అక్కడ అంతంత మాత్రం. అది కూడా ఇప్పుడు ఒక మిత్రపక్షం ఐఎన్డీఐఏ కూటమిలోకి రావాలి రావాలి అని మమతా బెనర్జీని కలవరిస్తున్నారు కాబట్టి బహిరంగంగా ఎక్కడా కూడా ఖండన మండనలు లేవు. కానీ కమ్యూనిస్టులు, బీజేపీ నాయకులు మాత్రం అక్కడ పోరాటం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. బెంగాల్లో ఈరోజు కూడా బెంగాల్ బంద్కి బీజేపీ పిలుపునిచ్చింది. మమతా బెనర్జీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి బంద్లో పాల్గొంటే ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా ఉద్యోగాలు పోతాయని వార్నింగ్ ఇచ్చింది. ఖచ్చితంగా అందరూ కూడా కార్యాలయాలకు రావాల్సిందని వార్నింగ్ ఇచ్చింది. అంటే ఈ తీరు ఖచ్చితంగా విద్యార్థుల్లో, ఇప్పుడు మనం పక్కనే ఉన్న బంగ్లాదేశ్ను ఒక ఉదాహరణగా తీసుకుని చూద్దాం.
అవును.
కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ప్రభుత్వ నిరంకుశ విధానాల పట్ల వచ్చినటువంటి వ్యతిరేకత బంగ్లాదేశ్లో ప్రభుత్వ కూల్చివేతకు కారణమైంది. సో అదే తరహాలో బెంగాల్ ప్రభుత్వం కూడా కూలిపోతుందా అనేటువంటి సంకేతాలు అక్కడ కనిపిస్తున్నాయి. గతంలో మనం చూస్తే మమతా బెనర్జీ ఏం చేశారు? కమ్యూనిస్టు పార్టీలు 1977లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2011 వరకు కంటిన్యూస్గా కమ్యూనిస్టు పాలనే జరిగింది అక్కడ. కానీ చివరి 4-5 సంవత్సరాల్లో విపరీతమైనటువంటి ప్రజా వ్యతిరేకతని కూడగట్టడంలో సక్సెస్ అయింది తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రిగా మమతా బెనర్జీ. సింగూరు ఆందోళనలు కావచ్చు, చివరికి టాటా నానో ఫ్యాక్టరీ పైన జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, నందిగ్రామ్ ఇన్సిడెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రకంగా నక్సల్బరీ ఉద్యమాల పుట్టిల్లు అయినటువంటిది, కమ్యూనిస్టు రాజకీయాలకు కేంద్రం అనుకున్నటువంటి బెంగాల్లో కమ్యూనిస్టులు తుడిచిపెట్టేసేటువంటి వ్యూహాన్ని కేవలం ఇలాంటి ఆందోళనల ద్వారానే తృణమూల్ కాంగ్రెస్ చేయగలిగింది. సో ఇప్పుడు మమతా బెనర్జీ గుండెల్లో కూడా అదే గుబులు. ఈ ఆందోళనలు బలపడితే రేపు ఆమె ప్రభుత్వ పతనం ఖాయం అనేటువంటి అనుమానాలు చాలా బలంగా, దానికి సంబంధించినటువంటి సంకేతాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆమె ముందు జాగ్రత్త చర్యలు ఖచ్చితంగా ఆమె అణిచిపెట్టేటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు.
అణిచిపెట్టే ధోరణి ప్రవర్తిస్తుంది.
అయితే అసలు ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? విద్యార్థులు చెప్పేటువంటి మాటల్ని సమాజం మొత్తం ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది అనే దానికి కూడా ఒక విశ్లేషణ మనం చూడాల్సిన అవసరం ఉంది. బెంగాల్కి మమతా బెనర్జీ ముఖ్యమంత్రి మాత్రమే కాదు, ఆమె హోంమంత్రి, ఆమె ఆరోగ్య శాఖ మంత్రి.
అవును, హెల్త్ మినిస్టర్ కూడా,
జరిగిన దారుణం ఆరోగ్య శాఖలో జరిగినటువంటి ఒక దుర్మార్గం. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ. ఆర్జీకర్ అనేటువంటి ఆయన బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి బ్రిటిష్ ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం మాకు లేదు అనేటువంటి సంకేతం ఇచ్చి దేశంలోనే మొదటిసారిగా ప్రైవేట్ రంగంలో వైద్య విద్యని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి రాధా గోవింద్ కర్ అనేటువంటి ఆయన. అంటే ఒక రకంగా ఫాదర్ ఆఫ్ బెంగాల్ మెడిసిన్ అనేటువంటి పేరు ఉంది ఆయనకి అక్కడ. ఆయన పేరుతో ఏర్పడినటువంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థ దశాబ్దాలుగా విద్యార్థులను తయారు చేసింది ఎంతోమంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ కూడా అక్కడ చదువుకుని అక్కడ లెక్చరర్ అయి ప్రిన్సిపల్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. కాబట్టి అంత హిస్టరీ ఉన్నటువంటిది, అంత దుర్మార్గమైనటువంటి సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా వ్యవహరించాలి, అక్కడ ఉన్నటువంటి వైద్యశాఖ సిబ్బంది ఎలా వ్యవహరించాలి, ఆ స్థాయిలో వ్యవహరించలేదు. తర్వాత కేసులు పెట్టేటువంటి క్రమంలో హోంశాఖ మంత్రిగా కూడా ఆమె ఉన్నారు కాబట్టి ఎంత కఠినంగా వ్యవహరించాలి.
అవును.
వినీత్ గోయల్ అని చెప్పని ఇప్పుడు కలకత్తా కమిషనరు ఎంత బాధ్యతారహితమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇవన్నీ దేశం మొత్తం అవి చూసిన తర్వాత మనసులో ఒక రకమైనటువంటి గుబులు రేగినటువంటి సందర్భం. కాబట్టి ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి బెంగాల్ యువతని రగిలింపజేస్తున్నటువంటి సంఘటనలు. సో దీనికి తిరుగుబాటుగా ఆ విద్యార్థి సమాఖ్య కూడా ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, మమతా బెనర్జీ ముఖ్యమంత్రి పదవిలో ఉంటే ఈ కేసులో నిష్పాక్షిక విచారణ అనేది జరగదు. ఆ విద్యార్థులు చెప్తుంది కరెక్టే, దేశం అంతా కూడా ఇప్పుడు అదే ఫీలింగ్తో ఉంది కదా.
అవును, అంటే నిందితుల్ని కాపాడడానికి ప్రయత్నించింది అక్కడ ఉన్నటువంటి అధికారులు అనేటువంటివి వచ్చింది రూమర్.
ఒకవేళ అదే ప్రధాన కారణం.
అవును.
అందుకనే మమతా బెనర్జీ రాజీనామా చేయాలనేటువంటి డిమాండ్తో వాళ్ళు ఆందోళన చేశారు, చలో సెక్రటేరియట్ చేశారు, మొత్తం రక్షణ వలయంలో సెక్రటేరియట్ ఉంది.
పెద్ద స్థాయిలో ఇప్పటివరకు ఈ మధ్య కాలంలో బెంగాల్లో ఆ స్థాయిలో వాటర్ క్యానన్స్ ఉపయోగించిన సంఘటన కానీ, బాష్పవాయు గోళాలు ఉపయోగించిన సంఘటన కానీ, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించిన సంఘటన కానీ గత 10 ఏళ్లలో జరగలేదు. మమతా బెనర్జీ 2011లో చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఇప్పుడు 13 ఏళ్లుగా ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 13 ఏళ్లలో ఇంత పెద్ద ప్రతికూలతను మమతా బెనర్జీ ఎదుర్కోలేదు. ఆర్జీకర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఖచ్చితంగా అక్కడ పీఠాలు కదిలించేటువంటి సంఘటనగా మారబోతుంది. దేశంలో మొదటిసారిగా నిర్భయ కేసు విషయంలో కూడా 2012లో ఆ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు కూడా అంటే 10 ఏళ్ళు దాటింది. సో అప్పుడు కూడా 12 ఏళ్ళు దగ్గర దగ్గర ఆ ఇన్సిడెంట్ సందర్భంలో కూడా సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకోవాలి. కానీ ఈరోజు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని సిబిఐ కేసు విచారణ చేస్తున్నటువంటి తీరుని క్షణక్షణం మానిటర్ చేస్తూ డైరెక్షన్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం ఎంత ఘోరంగా వైఫల్యం చెందిందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును.
అందుకనే విద్యార్థులు అంతటి తీవ్ర వ్యతిరేకత రాజుకుంది. ఖచ్చితంగా రాజకీయ కోణం ఉంటుంది అందులో.
అవును.
బీజేపీ అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. కమ్యూనిస్టులు మళ్ళీ పూర్వ వైభవం కోసం ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఒక ప్రతిపక్షాలన్నీ కలిస్తే ఒక బలమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటి భయం, ఆందోళన మమతా బెనర్జీ మనసులో చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకే బంద్ సందర్భంగా కూడా ఎవరిని బంద్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అనేటువంటి డైరెక్షన్స్ ఇచ్చారు. ఏదైనా జరగచ్చు, గవర్నమెంట్ పడిపోయినా పడిపోవచ్చు, రాష్ట్రపతి పాలన దిశగా వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకప్పుడు ఎంత ప్రోగ్రెసివ్ స్టేట్గా ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ ఎవరి పాలనైనా కావచ్చు, కానీ గత 30-40 ఏళ్ళుగా ఎంత వెనక్కి పోయింది అనేది అందరికీ తెలుసు.
అవును.
ముంబై, ఢిల్లీ కంటే కూడా ముందు మెట్రో సిటీ హోదాను దక్కించుకున్నటువంటి నగరం కోల్కతా.
కోల్కతా. అవును.
ఈరోజు కోల్కతా పరిస్థితి ఏంటి? కాబట్టి ఈ చర్చ దేశవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాలు, అభివృద్ధి నినాదాలు అనేటువంటి పక్కన పెడితే ముందు లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు సవ్యంగా ఉంటే, ఆడపిల్లకి ఒక మహిళా డాక్టర్కి భద్రత కల్పించలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి ఉంటే ఎంత, ఉడితే ఎంత అనేటువంటి పరిస్థితి ఇప్పుడు బెంగాల్లో ఉంది. ఖచ్చితంగా ఇది చినికి చినికి గాలివాన అయ్యేటువంటి ఉద్యమంగా మారేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే బెంగాల్లో ఎంతటి నిరంకుశ వైఖరితో ప్రభుత్వం వ్యవహరిస్తుంది, ఇది ఏ స్థాయికి వెళుతుంది, విపక్షాలన్నీ ఏకమవుతాయి. ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ కేసును ఖండించేటువంటి క్రమంలో విద్యార్థి సంఘాలు అనేటువంటి మాటకి అతీతంగా అందరూ కలిసి పోరాటం చేస్తున్నారు.
అవును.
సో రేపు రాజకీయ పరమైనటువంటి ఏకీకరణ కూడా జరగవచ్చు ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసం, ఏ పరిణామమైనా కానీ జరగవచ్చు. బట్ బాధ్యత తీసుకునే రీతిలో మమతా బెనర్జీ వ్యవహరించట్లేదు. ఇక్కడ ప్రధానమైన సమస్య అది. సిబిఐ కేసు వెళ్ళిన వెంటనే నిందితుడు, అనుమానితుడు అని ఒకరిని ఎవరినో అరెస్ట్ చేస్తే వారం రోజుల్లో వాడిని ఉరితీయండి అని చెప్పి ఒక ముఖ్యమంత్రి నేరుగా రోడ్డు పైకి వచ్చి ధర్నా చేశారు. అది చాలా విచిత్రమైనటువంటి సందర్భం.
అవును.
కేసు తేల్చేటువంటి అవకాశాలు మీ చేతిలో ఉన్నప్పుడు 10 రోజులు తాత్సారం చేసి సిబిఐ కేసు తీసుకున్న రెండో రోజున మీరు స్టేట్మెంట్ ఇచ్చి వారంలో ఉరితీయాలంటే ఒక న్యాయ వ్యవస్థ ఉంది ఇక్కడ. 13 సంవత్సరాలు ఆమె ముఖ్యమంత్రిగా చేశారు, దాదాపు 35 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకురాలు వారం రోజుల్లో ఉరితీయడం అనేది సాధ్యమా?
అజ్మల్ కసబ్ అనేటువంటి వ్యక్తి ముంబై ఫైరింగ్లో 26/11లో రెడ్ హ్యాండెడ్గా బుల్లెట్లు కాలుస్తూ మిషన్ గన్ పట్టుకొని ఆయన ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ దొరికితే కూడా 10 ఏళ్ళు పట్టింది విచారణ జరగడానికి, ఉరి తీయడానికి ఇంకో 2 ఏళ్ళు పట్టింది.
అవును.
అలాంటిది వారం రోజుల్లో ఒక రేపిస్ట్ అనేటువంటి అనుమానంతో ఎలా ఉరితీస్తారు? ముఖ్యమంత్రికి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? సో ఇటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఆమె చేస్తున్నటువంటి యాక్టివిటీస్ దోషుల్ని కాపాడే విధంగా ఉన్నాయనేటువంటి అనుమానం దేశవ్యాప్తంగా ఉంది. అది బెంగాల్ యువతలో మరింతగా బలపడడమే ఈ ఒక రకంగా ఈ ఆందోళనకి, ఈ ఉద్యమానికి కారణంగా స్పష్టంగా కనిపిస్తుంది.
ఆందోళన. అంటే ఇది పూర్తిగా ఇంకా చల్లారేటువంటి పరిస్థితి లేదా బెంగాల్లో విద్యార్థుల ఆందోళన కానీ మిగతా వ్యక్తుల ఆందోళన కానీ?
అంటే ఒకటి ఏంటంటే ఫస్ట్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దలపైన ఉంది. ఆ ప్రయత్నం జరగట్ల, అది ప్రధానంగా అన్రెస్ట్కి కారణం. ప్రభుత్వం స్పందించి ఇక్కడ న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం కలిగించినా కానీ బాధిత కుటుంబాన్ని చివరికి ఎంత హడావుడిగా ఆ క్రమేషన్ కార్యక్రమం కానీ ఇవన్నీ ఎంత హడావుడిగా చేశారు.
అవును.
ఆ బాడీని హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత 4 గంటలు, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 14 గంటల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైంది. కానీ ఇందులో చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ పటాపంచలు చేసేటువంటి స్థితిలో ప్రభుత్వ యంత్రాంగం అంటే ప్రభుత్వం పెద్దగా మమతా బెనర్జీ వ్యవహరించలేదు. పోలీస్ కమిషనర్ ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. అలానే సిబిఐ కేసు వెళ్ళిన వెంటనే వారం రోజులు ఉరిదీయండి అని చేసినటువంటి హడావుడి, అసలు ముందు అన్నిటికంటే అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో మూడో అంతస్తులో ఉన్నటువంటి ఆ కాన్ఫరెన్స్ రూమ్ను బద్దలు కొట్టేటువంటి వ్యూహం జరగడం, దాదాపు 7,000 మంది అక్కడ ధర్నా చేస్తూ చొరబడ్డారు, హాస్పిటల్ ఆస్తులు ధ్వంసం చేశారంటే ఇదంతా క్రియేట్ చేసినట్టు అర్థం కావట్లేదు.
అవును.
మనం ఏ ప్రపంచంలో ఉన్నాం ఇప్పుడు? ఒక నిమిషం ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రపంచం అంతా తెలిసిపోయేటువంటి యుగంలో మనం ఉన్నాం.
అవును.
అలాంటిది 7,000 మంది అక్కడ చొరబడి రాత్రిపూట ఆందోళన చేస్తూ ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్ జరిగినటువంటి మొత్తం అన్నీ కూడా ధ్వంసం చేయడం, అక్కడ ఏంటి ఇన్సిడెంట్ జరిగినటువంటి ఫ్లోర్లో బాత్రూమ్స్, టాయిలెట్స్ని బద్దలు కొట్టి అక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్షన్, గతంలో ఎప్పుడో పెట్టింది ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్, అంటే ఒక ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి దేశం మొత్తం దాని మీద ఫోకస్ పెట్టిన సందర్భంలో అక్కడ మాడిఫికేషన్ వర్క్స్ చేస్తున్నాం, మరమ్మతులు చేస్తున్నాం అని చెప్పారంటే అనుమానాలు రావట్లేదా?
అవును.
సో ఇన్ని అనుమానాలు ఉన్నాయి. ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు స్థానికంగా ఉన్న యువతలో రాజకీయ ప్రేరేపితాలు ఉండొచ్చు, కానీ స్థానికంగా ఉన్న యువతలో కూడా ఇది ఉద్దేశపూరితంగా జరుగుతున్నటువంటి చర్యలు అనేటువంటి అనుమానాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ప్రభుత్వం వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపేటువంటి చర్యలు తీసుకోవడం లేదు. సుప్రీంకోర్టు విచారణలోకి వచ్చినంత మాత్రాన, సుప్రీంకోర్టు పరిధిలోకి నేరుగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పర్యవేక్షిస్తున్నంత మాత్రాన ఒక్క రోజులో జడ్జిమెంట్ జరిగిపోదు.
అవును.
స్థానికంగా జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకి కూడా స్థానిక యంత్రాంగం సహకారం కూడా అవసరం ఉంటుంది. సో ఇవేమీ జరగటం లేదు, అందుకనే అనుమానాలు బలపడుతున్నాయి. ఆ కాన్ఫిడెన్స్ నింపే దిశగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేటువంటి నమ్మకం కనుక కలిగి ఉంటే ఇంత పెద్ద ఎత్తున ఆందోళన జరిగేది కాదు. అది జరగలేదు కాబట్టే ఇక్కడ ఆందోళనలు బలపడుతున్నాయి. దీన్ని విపక్షాలు అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకుంటున్నాయి కాబట్టి బెంగాల్ బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ సందర్భంలో కూడా ప్రభుత్వం అక్కడ సంఘీభావం తెలిపేటువంటి ప్రయత్నాల కంటే కూడా అణగదొక్కేటువంటి ప్రయత్నాలకే ప్రాధాన్యం ఎక్కువ ఇస్తుందనే చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ వ్యతిరేకత. కాబట్టి దీన్ని నివారించడం అనేది ఎవరి చేతిలో ఉందంటే మళ్ళీ మమతా బెనర్జీ చేతుల్లోనే ఉంది. రేపు పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి. ఇప్పుడు కేవలం కలకత్తాకే ఇది పరిమితమైనటువంటి ఇన్సిడెంట్, బెంగాల్ మొత్తం ఇదే తరహాలో మండింది అనుకోండి, దేశం మొత్తం ఇదే తరహాలో ఆందోళన తెలియజేసేటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, ప్రభుత్వాన్ని రద్దు చేయలేక తప్పని అనివార్య స్థితి వస్తే ఏం చేస్తారు?
అవును.
ఇది వేరే దేశం ఏం కాదు కదా. ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్రెస్ట్ అనేది కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి సంఘటనలు, సందర్భాలు కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం అవుతాయి.
అవును.
కాబట్టి ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే అంత దూరం వెళ్లకుండా ప్రజాస్వామ్యయుతంగా సమస్యను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు నడిపించేటువంటి పాలకుల చేతుల్లోనే ఉంటుంది. ఆ దిశగా మమతా బెనర్జీ కనుక ఫెయిల్ అయితే బెంగాల్లో ఘోరమైనటువంటి ఒక భారీ స్థాయి ఉద్యమాన్ని చూడడానికి కూడా మార్గం సుగమం అవుతుంది. రాజకీయ పార్టీలు కాచుకుని కూర్చున్నాయి, విద్యార్థులందరూ కూడా తీవ్ర అసంతృప్త.
అవును.
ప్రభుత్వ ఉద్యోగుల అసమ్మతి వేదిక అనేది ఏర్పడిందంటే ప్రభుత్వం పట్ల వారు ఎంత అసమ్మతితో ఉన్నారు, అది కూడా అడ్వాంటేజ్ అవుతుంది కదా, దాన్ని కూడా ఒక అవకాశంగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. కాబట్టి బెంగాల్లో జరుగుతున్నటువంటి ఆందోళనలకి, ఈ ఆగ్రహ జ్వాలలకి బెంగాల్ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీయే బాధ్యురాలు. నివారించేటువంటి అవకాశం ఉంది కూడా ఆమెకే. ఆ దిశగా అడుగులు పడకపోతే కనుక ఖచ్చితంగా మరింత బలోపేతం అవ్వడానికి ఆస్కారం ఉంది.
రైట్ సార్, అది ప్రస్తుతం బెంగాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసాయి. మొన్నటి వరకు శాంతియుతంగా జరిగినటువంటి నిరసనలు చైత్ర సమాజ్ అనేటువంటి విద్యార్థి సంఘం పిలుపుతో నిన్న మంగళవారం రోజు తీవ్ర స్థాయిలో లాఠీ చార్జీలు కూడా జరిగేటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఈరోజు బంద్ కూడా కొనసాగుతుంది. చూడాలి రాను రాను ఈ ఉద్యమం ఇంకా ఎంత దూరం వెళ్తుందనేది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.